అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏ క్షణమైనా అరెస్ట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. కాళేశ్వరం ప్రాజెక్టులో పెద్ద ఎత్తున అవినీతి అవకతవకలకు పాల్పడినటువంటి కారణంతో కేసీఆర్ను అరెస్టు చేయబోతున్నారు. ఇది మనం చెప్తున్నటువంటి విషయం కాదు, డైరెక్ట్గా కేసీఆరే ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ఆ పార్టీ నాయకులతో భేటీ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నేతలారా, మీరు ధైర్యంగా ఉండండి. బీఆర్ఎస్ నాయకులారా, ఈ సమయంలోనే కేసీఆర్ని ఏ క్షణమైనా అరెస్ట్ చేయడానికి ప్రభుత్వం పావులు కదుపుతుంది. అరెస్ట్ అయినా సరే వెనకడుగు వేసే ప్రసక్తి లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం గురించి, కాళేశ్వరం ప్రాజెక్టు ఎంత మంచి ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు రైతులకి ఎంత మంచి చేసే ప్రాజెక్టు, ఈ విషయాలన్నీ కూడా మీరు ప్రజలకు తెలియజేయండి. నేను అరెస్ట్ అయినా సరే ఎక్కడా కూడా మీరు జంకొద్దు, భయపడవద్దు, ఇంకా గట్టిగా కలబడండి, నిలబడండి అంటూ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో అందుబాటులో ఉన్నటువంటి ముఖ్య నేతలతో ఆయన భేటీ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారు. ఏ క్షణమైనా నన్ను అరెస్ట్ చేయవచ్చు, ధైర్యంగా ఉండండి. ఎందుకు ఆ మాట అన్నారంటే, ఈరోజు క్యాబినెట్ భేటీ జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన క్యాబినెట్ భేటీ జరిగింది. ఆ క్యాబినెట్ భేటీలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందన్న ఉద్దేశంతో ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిని నిగ్గు తేల్చాల్సినటువంటి విషయానికి సంబంధించి ఒక కమిషన్ ఏర్పాటు చేశారు. Justice PC Ghosh commission already నివేదిక సమర్పించింది ప్రభుత్వానికి. ఆ నివేదిక మీద ఇవాళ క్యాబినెట్ భేటీలో చర్చ జరిగింది. మొత్తం 650 పేజీలతో కూడినటువంటి ఈ నివేదికని వాళ్ళు దాదాపు ఒక 60 పేజీల సారాంశంగా షార్ట్కట్ చేశారు. ఈ 60 పేజీల సారాంశానికి సంబంధించి ఆ నివేదికలో ఏముందో కూడా నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ క్యాబినెట్ భేటీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ ప్రజెంటేషన్లో చాలా స్పష్టంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ నివేదికలో ఏముంది, ఏ విధంగా అవినీతి జరిగింది, ఏ విధంగా అవకతవకలకు పాల్పడ్డారు, ఎంత నాసిరకం ప్రాజెక్టు నిర్మించారు, ఎంత డబ్బులు కొల్లగొట్టారు, ఇవన్నీ కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు క్యాబినెట్ భేటీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. సో అందుకనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. మొత్తం వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి కాబట్టి పీసీ ఘోష్ నివేదిక కూడా ఇక్కడ అవినీతి జరిగింది, వేల కోట్ల రూపాయల కమిషన్లకు పాల్పడ్డారు అన్న సమాచారం ఈ నివేదిక బయట పెట్టారు కాబట్టి ఇక నేరుగా కేసీఆర్ని అరెస్ట్ చేయటమే తర్వాయి భాగం, ఇది చెప్పకనే చెప్పారు రేవంత్ రెడ్డి అని చెప్పి చర్చ ఉంది. సో కేసీఆర్ ఆల్రెడీ ఒకవైపు కేబినెట్ భేటీ జరుగుతుంది, మరోవైపు ఎర్రవల్లి ఫామ్ హౌస్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తన పార్టీ నాయకులతో భేటీ నిర్వహించారు. సైమల్టేనియస్గా రెండు ఒకే దఫా జరిగిన పరిస్థితి ఉంది. అంటే రేవంత్ రెడ్డి ఆలోచన ఏ విధంగా ఉంటుంది, రేవంత్ రెడ్డి నెక్స్ట్ ఏం చేయబోతున్నారు, కేసీఆర్ అరెస్టు జరిగే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి చర్చ నేరుగా కేసీఆర్ ఊహించి నా అరెస్ట్ ఇక జరగబోతుందని చెప్పి ఆ పార్టీ నాయకులకు కన్ఫర్మ్ చేసి చెప్పినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఇక్కడ మనకి క్లియర్గా ఒక సమాచారం అయితే బయటకు వస్తుంది. హైదరాబాదులో, ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాల్లో పెద్ద ఎత్తున పోలీసు బలగాలను కూడా మోహరిస్తబోతున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా తెలంగాణ భవన్ దగ్గర కూడా పోలీసుల్ని మోహరించే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఏ క్షణమైనా సరే కేసీఆర్ దగ్గరికి ఆయన ఫామ్ హౌస్లో ఉంటారా లేదంటే ఆయన ఇంటి దగ్గర ఉంటారో తెలియదు, కానీ ఎక్కడున్నా సరే పోలీసులు బలగాలతో మరి వెళ్ళి కేసీఆర్కి నోటీసులు ఇచ్చి లేదంటే కనుక నేరుగా అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి చర్చ జరుగుతోంది. సో డెఫినెట్గా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక కుదుపు కుదిపేటువంటి అంశంగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి ముందు నుంచి చాలా పక్కాగా చెప్తా ఉన్నారు, కాళేశ్వరం ప్రాజెక్టు ఇది 100కి 100% నాసిరకంగా నిర్మించారు, రైతుల నోట్లో మట్టి కొట్టారు, వాళ్ళు కోట్ల రూపాయలు దోచేసుకున్నారు, తండ్రి కొడుకులు అల్లుడు అందరూ కూడా జైలుకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అని కూడా చాలా స్పష్టంగా ఆయన చెప్తా ఉన్నారు. ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో పీసీ ఘోష్ నివేదికలో కూడా మొత్తం 32 సార్లు కేసీఆర్ పేరు ప్రస్తావించారు ఆ నివేదికలో. తర్వాత 19 సార్లు హరీష్ రావు పేరు ప్రస్తావించింది, 5 సార్లు ఈటల రాజేందర్. ఎందుకంటే అప్పుడు క్యాబినెట్లో వాళ్లే ఉన్నారు, వాళ్ళు అప్రూవ్ చేస్తేనే ఈ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టుకి అన్ని అనుమతులు వచ్చాయి. అప్పటి ప్రభుత్వం అనుమతి ఉంది కాబట్టి ఈ ప్రాజెక్టు నిర్మాణం జరిగింది, వీళ్ళ పాత్ర ఉంది అని చెప్పి తేల్చడానికి వీళ్ళ పేర్లు కూడా ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది. పీసీ ఘోష్ విచారణలో భాగంగా కేసీఆర్ని పిలిచారు, హరీష్ రావుని పిలిచారు, ఈటల రాజేందర్ కూడా పిలిచారు. సో డెఫినెట్గా ఇదొక కీలకమైనటువంటి పరిణామంగా కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కేసీఆర్ అరెస్ట్ కనుక జరిగితే ఇదొక రాష్ట్ర రాజకీయాలకు ఒక టర్నింగ్ పాయింట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది డెఫినెట్గా. ఎందుకంటే ప్రభుత్వం అదేవిధంగా ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. తప్పు జరిగిందని చెప్పి నివేదిక కూడా తేల్చింది కాబట్టి మేము అరెస్టు చేస్తున్నాం, చట్ట ప్రకారం తమ పని తాము చేయటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఒక సంకేతం రేవంత్ రెడ్డి ఇవ్వబోతున్నారనేది కూడా చాలా క్లియర్గా తెలుస్తోంది. సో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సో కేసీఆర్ అరెస్టుకి రంగం సిద్ధమైందన్న వార్త వస్తేనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలనమైంది. అలాంటిది నేరుగా అరెస్ట్ చేయడానికి వెళ్తే మొత్తం జిల్లాల్లో కూడా బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన చేసే అవకాశం ఉంటుంది, తండోపతండాలుగా హైదరాబాద్కి తరలొచ్చే అవకాశం ఉంటుంది. సో డెఫినెట్గా అలాంటి పరిస్థితి వస్తే ఎక్కడా కూడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు పెద్ద ఎత్తున పోలీసు బలగాలను కూడా మోహరించబోతున్నట్టుగా మనకైతే ఇన్ఫర్మేషన్ వస్తుంది. చూద్దాం నిజంగానే కేసీఆర్ అరెస్టు, కేసీఆరే చెప్పారు నా అరెస్టు జరగబోతోంది, ఏదైనా జరగచ్చు, ఏ క్షణమైనా జరగచ్చు, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఆయనే అన్న నేపథ్యంలో ఇక్కడ చూస్తే డైరెక్ట్గా రేవంత్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు నివేదిక మీద పవర్ ప్లాంటేషన్ విన్న నేపథ్యంలో అడుగులు అట్లాగే పడబోతున్నాయి. కేసీఆర్ అరెస్టుకు రేవంత్ రెడ్డి సుముఖంగా ఉన్నారు, అరెస్టు చేయటానికి ఆదేశాలు కూడా ఇవ్వబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. నిజంగా అరెస్టు జరిగితే మాత్రం ఒక రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలనమే నమోదైందని చెప్పాలి. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు?
కేసీఆర్ అరెస్టు చేస్తారా చెయ్యరా? కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతికి సంబంధించి పీసీ ఘోష్ నివేదిక కూడా ఇప్పుడు కేబినెట్లో చర్చ జరిగినటువంటి నేపథ్యంలో అరెస్టు చేస్తారని మీరు భావిస్తున్నారా? రేవంత్ రెడ్డి ఆ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటారు అని మీరు అనుకుంటున్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి.